హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో పచ్చి కందికాయతో చాలా రెసిపీ చేస్తూ ఉంటారు కదండి. అందులో నేను 3 రెసిపీస్ని చేసి చూపించాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
కందికాయతో మసాలా కర్రీని చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, రోటీలోకి ఏ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది. పచ్చి కందికాయతో చాలా వెరైటీ చేస్తూ ఉంటారు కదండి. ఇది ఒక స్పెషల్ వెరైటీ అండి. ఇది మసాలా కర్రీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో తెలియజేయాలి. అంతకంటే ముందు మనం ఛానల్లోకి వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పచ్చి కందికాయని ఈ విధంగా తీసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నాను. ఇందులో మనం గింజల్ని సపరేట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గింజల్ని సపరేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ వరకు పచ్చి కందికాయ గింజల్ని తీసుకున్నాను. 2 డేస్ బ్యాక్ ఒలిచి పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా మొలకలు వచ్చాయి. వీటిని ఇప్పుడు మనం బౌల్లోకి వేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా కడిగేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆ బౌల్ని పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలని వేసుకోవాలి. అలాగే రెడ్ మిర్చి 2 వరకు చిదుముకుని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 లవంగాలు, అలాగే దాల్చిన చెక్కను వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్కను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే బగారాకు, బండ పువ్వును కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత మనం మిక్సర్ జార్ తీసుకోవాలి. అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ని వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పౌడర్ వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. బరకగా ఉండకుండా ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇదే ప్యాన్లోకి మనం 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ 4 పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి.
మెంతికూర అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద టమాటోని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక 1 మినిట్ పాటు మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు మనం పచ్చి కందికాయ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఈ విధంగా స్పూన్తో చెక్ చేసుకోవాలి. ఒకటి ప్రెస్ చేసి చూడండి, ఈ విధంగా మెత్తబడింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. ఈ విధంగా 1 మినిట్ పాటు మగ్గిన తర్వాత ఇందులోకి మనం 2 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, మసాలా అనేది, ఆ మసాలాని ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నాను. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. చిక్కగా కావాలి అంటే మనం తక్కువగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి కందికాయ గింజలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులోకి వేసేసుకొని ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. 10 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలి కర్రీ అనేది రెడీ అవుతుంది. నేను ఇక్కడ ఉడికించి వేసుకున్నాను కాబట్టి నాకు తక్కువ టైం పట్టింది. మీరు కనుక డైరెక్ట్గా అలాగే వేసారంటే ఒక 5 or 10 minute వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలి కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన కర్రీ పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని రైస్లోకైనా చపాతీలోకైనా ఏ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది. ముఖ్యంగా అయితే జొన్న రొట్టెతో తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా పచ్చి కందికాయ మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదా. మీరు కూడా నా వీడియో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో.
చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. దీనికి ఎక్కువ టైం పట్టదు, అలాగే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అంటే చాలా తక్కువే అండి. వీటిని డైరెక్ట్గా తిన్నా బాగుంటాయి, లేదంటే ఉడికించుకొని తినొచ్చు, లేదంటే కర్రీస్లోకైనా ఏ కాంబినేషన్తో తిన్నా ఎలా ట్రై చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా నా వీడియో చూసి ఈ కందికాయని ఏ విధంగా ఉడికించాలో చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీటిని ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకొని అయినా తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఈ విధంగా ఉడికించుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇక లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. కందికాయల్ని 3 కప్స్ వరకు తీసుకోవాలి. ఈ కందికాయల్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి వాటర్ని వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. 4-5 టైమ్స్ వరకు నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కడిగిన తర్వాత వాటర్ మొత్తం వంచేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఈ పచ్చి కందికాయ అనేది మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 6 కప్స్ వరకు వాటర్ని వేసుకున్నాను. ఒక కప్పు కందికాయ తీసుకుంటే 2 కప్స్ వరకు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి సరిపడంత వేసుకోవాలి. టేస్ట్ సరిపోయేంత వేసుకోండి. తక్కువగా తినేవారైతే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ ఉడికించుకోండి 4 విజిల్స్ వచ్చేంత వరకు. ఈ విధంగా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచి మూత తీసి చూడండి. కందికాయ అనేది ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి కలిపేసుకొని చూద్దాం. చూసారు కదండి, ఈ విధంగా ఉడికిన దాన్ని మనం స్ట్రైనర్లో వేసేసుకొని వడకట్టేసుకోవాలి. వాటర్ మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచేసుకొని లైట్గా చల్లారేంత వరకు పక్కకు ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారితే బాగుండదు టేస్ట్ అనేది. ఈ విధంగా లైట్గా చల్లారిన తర్వాత పైనున్న పొట్టుని తీసేసి లోపల ఉన్న కందికాయ గింజల్ని సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా గింజల్ని సపరేట్ చేసుకున్నాం కదండి. వీటిని డైరెక్ట్గా ఈ విధంగా తిన్నా చాలా బాగుంటుంది. లేదంటే వీటిని ఉప్పు కారం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. లేదంటే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకొని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. కందికాయలు మీ దగ్గర ఉన్నట్లయితే ఈ వీడియో చూపించిన విధంగా ఉడికించుకొని తినండి, చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈ రెసిపీ అనేది అందరికీ నచ్చుతుంది. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
టేస్టీగా ఉండే బిర్యానీని చూపిస్తున్నాను. ఎప్పుడు చేసే రొటీన్గా బిర్యానీ చేస్తుంటాం కదండి, చికెన్, వెజ్, పులావ్ అలా చేస్తూ ఉంటాం కదండి.
ఎప్పుడు చేసే రొటీన్గా కాకుండా ఇది ఒక కొత్త రకం బిర్యానీ అండి, Kandikaya biryani అండి. ఇది నా స్టైల్లో చేసి చూడండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఈ సీజన్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. నా స్టైల్లో ఈ కందికాయ బిర్యానీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. పూర్తిగా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక లేట్ చేయకుండా గుమగుమలాడే కందికాయ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఈ బిర్యానీ కోసం మనం కందుల్ని తీసుకోవాలి. కందుల్ని ఈ విధంగా ఒల్చుకొని తీసుకున్నాను. నేను ఇక్కడ 1 కప్ వరకు కంది గింజల్ని తీసుకున్నాను. ఈ బిర్యానీ నేను 3 మెంబర్స్కి సరిపడే అంత చేస్తున్నానండి. మీరు ఎక్కువగా క్వాంటిటీలో చేయాలి అని అంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ డబల్ చేసుకుంటే సరిపోతుంది. కందికాయ నుంచి కంది గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకుని ఒక కప్పు వరకు తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని కంది గింజలు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల కంది గింజలు అనేటివి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఈ విధంగా నానబెట్టేసుకోవాలి. ఇది నానేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్లోకి 2.5 కప్స్ వరకు రైస్ని తీసుకోవాలి. మీరు ఏ రైస్తో చేసినా కూడా బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఏ రైస్ అవైలబుల్గా ఉంటే ఆ రైస్తో ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి మనం కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకొని వాటర్ మొత్తం వంచేసుకొని మనం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఈ బిర్యానీ కోసం మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇక్కడ 2 టమాటాలని ఈ విధంగా చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఉల్లికూర ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బల్ని ఇలా 6 to 7 వరకు తీసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. 4 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక పొటాటోని ఈ విధంగా తొక్క తీసేసి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి మనం 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర అనేది లైట్గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే కాజుస్ని వేసుకోవాలి. కాజు అనేది ఆప్షనల్ అండి, ఉన్నవరైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కడిగి కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి.
ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఆలుగడ్డ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో హోల్ గరం మసాలాని వేసుకోవాలి. బండ పువ్వు, బగారాకు, అలాగే ఒక యాలకు, అలాగే 2 లవంగం ముక్కల్ని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్కను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇవి లైట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం 1.5 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. ఈ విధంగా కారం వేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదండి ఆ కంది గింజల్ని వాటర్ మొత్తం వంచేసి ఇందులోకి వేసేసుకోవాలి. మరొక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ని వాటర్ మొత్తం వంచేసుకొని ఆ రైస్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మనం 2.5 గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాం కదండి, 4 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఉడికించేసుకోవాలి. జస్ట్ ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని జస్ట్ ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా దగ్గర పడడం స్టార్ట్ అయింది అంటే మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే kandikayabiryani అనేది రెడీ అవుతుంది. ఇది పెరుగు రైతాతో తిన్నా లేదంటే వేడివేడిగా అలాగే తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే నచ్చేస్తుందండి. తప్పకుండా ఇది ట్రై చేయాల్సిన రెసిపీ. 15 మినిట్స్ తర్వాత చూడండి, రైస్ అనేది ఈ విధంగా పొడి పొడిగా రెడీ అవుతుంది. చూసారు కదండి, చూస్తూనే నోరూరిపోతుంది కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా నా స్టైల్లో kandikayabiryani ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. మరిన్ని బిర్యానీ రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.